హలో అందరికీ, welcome to curiouskutti YouTube channel. మనకు ఉదయాన్నే లేచి చదవమంటే కష్టం, కానీ 4 AM biryani, mid night బిర్యానీలు అంటే ఎగేసుకొని వెళ్ళిపోతాం. కానీ వాళ్ళు ఎంత అన్హైజెనిక్గా ప్రిపేర్ చేస్తున్నారో ఆలోచిస్తేనే భయం వేస్తుంది కదా. అందుకే స్ట్రీట్ అండ్ స్టార్ హోటల్ స్టైల్లో biryani పర్ఫెక్ట్గా వచ్చే విధంగా చెప్తాను, పదండి. ఇక్కడ నేను 1.5 కేజీ రైస్కి 1.5 కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ముందుగా చికెన్ని నీట్గా వాష్ చేసుకొని 3 స్పూన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి, హాఫ్ కప్ ఆయిల్. ఇప్పుడు 3 spoon chilli powder, 1 spoon coriander powder, 1 spoon jeera powder, half spoon turmeric, 5 green chillies వేసుకుందాం. నెక్స్ట్ 1 స్పూన్ షాజీరా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. దీనిలో తల్లితో పాటు పిల్లను కూడా వేసేద్దాం. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుందాం. అలానే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు దాల్చిన చెక్క, నల్ల యాలిక 1, 5 మిరియాలు, 6 లవంగాలు వేసుకుందాం. 1.5 కేజీ చికెన్ కాబట్టి పెద్ద సైజ్ కప్తో కర్డ్ తీసుకుందాం. అప్పుడే గ్రేవీ మనకు ఎక్కువ వస్తుంది. చికెన్ పీసెస్కి ఈ మసాలా అంతా పట్టేటట్టు మర్దనా చేసి మూత పెట్టి రిఫ్రిజిరేటర్లో 1 అవర్ లేదా 2 అవర్స్ అయినా మీకు ఎంత టైం ఉంటే అంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్కలకి ఈ మసాలా బాగా పడుతుంది. స్టవ్ వెలిగించి ఇప్పుడు రైస్కి తగ్గ గిన్నెని తీసుకొని 1 స్పూన్ ఆయిల్ని వేసుకుందాం. ఇందులో మసాలా దినుసులు 12 యాలకులు, 10 లవంగాలు, 10 మిరియాలు వేసుకొని 2 biryani ఆకులు, కొంచెం బ్లాక్ స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకుందాం. ఇది బిర్యానీకి సూపర్ ఫ్లేవర్ ఇస్తుంది. అలానే ఒక పెద్ద సైజ్ దాల్చిన చెక్కను కూడా వేసుకోవాలి. కొంచెం సాఫ్రాన్ వేసుకొని వేగిన తర్వాత వాటర్ వేసుకుందాం. ఈ లోటాతో 3 టైమ్స్ బాస్మతి రైస్ తీసుకున్నాను. సో ఆ రైస్కి తగ్గట్టు 5 లోటస్ వాటర్ తీసుకోవాలి. ఇందులో కూడా 1 స్పూన్ షాజీరా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కాసంత ఉప్పు ఎక్కువే పడుతుందండి, రైస్కి కూడా పట్టాలి కాబట్టి. 2 అనాస పువ్వులు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టేస్ట్ చూస్తే సముద్రం నీరంత ఉప్పగా ఉండాలి.
నీరు బాగా పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి 3 కేజీలు సరిపడా డేక్షాన్ని తీసుకొని 1 స్పూన్ గీ వేసి గంట సేపు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇందులో వేసుకుందాం. పీసెస్ అన్నీ ఒకదానికొకటి అంటుకోకుండా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే పై ముక్కలు ఉడకకుండా కింద ముక్కలే ఉడుకుతాయి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చికెన్ను బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎసరు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఈ మాత్రం సలసలా మరిగితే చాలండి. గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేద్దాం. ఇంత biryani ఎందుకు చేస్తున్నా అంటే ఈరోజు గెస్ట్లను ఇన్వైట్ చేశా అండి, అందుకే ఇదంతా. చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడి మసైపోతుంది. అన్నం కాస్త ఉడికిన తర్వాత హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. రైస్ రెడీ అండి. 75% ఉడికితే సరిపోతుంది. చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో రైస్ని ఇందులోకి లేయర్స్గా వేసుకుందాం. దమ్ పెడతాం కాబట్టి రైస్ ఉడకడానికి చికెన్లో ఉండే వాటర్ సరిపోతుంది. రైస్ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. రైస్తో పాటు వాటర్ రాకుండా బాగా స్ట్రెయిన్ చేసి వేయాలి. ఒక లేయర్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, అలానే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకోవాలి.
ఇలా రైస్ని బట్టి మీరు లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసుకున్నాక పుదీనా, కొత్తిమీర పైన జల్లుకోవాలి. తరువాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న సాఫ్రాన్ మిల్క్ని మిడిల్లో వేసుకుందాం. నెక్స్ట్ రైస్ ఉడికించుకున్న వాటర్ని ఒక కప్పు ఎడ్జెస్ అంటే వేసుకుందామండి. ఫ్లేవర్ కోసం రోజ్ వాటర్ని లైట్గా స్ప్రింకిల్ చేసుకుందాం. బిర్యానీలో డ్రై ఫ్రూట్స్ నచ్చేవాళ్ళు కాజు అండ్ కిస్మిస్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి పైన ఏదైనా బరువుగా ఉండేది పెట్టుకుందాం. 10 మినిట్స్ వరకు అలా పెట్టానండి. ఇప్పుడు బాగా రైస్ లోపల ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దమ్ కోసం పెనం కింద పెట్టి పైన biryani పెట్టి దీని మీద కూడా బరువుగా ఉండేది ఏదైనా పెట్టుకోవాలి. ఇలా 15 నిమిషాలు పెట్టుకున్నాక స్టవ్ ఆపేసి హాఫ్ అన్ అవర్ మూత తీయకుండా వదిలేయండి. హాఫ్ అన్ అవర్ అయిందండి. చూద్దాం biryani ఎలా వచ్చిందో. అసలు స్మెల్ వస్తుందండి. స్మెల్కే నాకు ఫాస్ట్గా టేస్ట్ చూడాలనిపిస్తుంది. చూసారు కదా రైస్ అనేది ఎంత పొడిగా వస్తుందో. గరిటెతో మొత్తం కలిపేయకుండా ఎడ్జెస్ నుంచి సర్వ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ రైస్ పర్ఫెక్ట్గా ఉడికిందండి. చూసారు కదా, chicken biryani చేయడం చాలా ఈజీ. చికెన్ మ్యారినేషన్ కోసం యూజ్ చేసే స్పైసెస్ అండ్ రైస్ ఉడకడానికి కావాల్సిన వాటర్ని మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే biryani స్ట్రీట్ స్టైల్ అయినా స్టార్ హోటల్ అయినా ఒకటేనండి. Chicken biryani is an emotion అనేవాళ్ళు ఒక లైక్ వేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి chicken biryani ఎలా ఉందో కామెంట్ రూపంలో కబురు పంపించండి. ఇందాక చెప్పా కదండి గెస్ట్లకు పిలిచానని, వీళ్ళే నా గెస్ట్లు.
Thank you for watching. Please like, share and subscribe Curiouskutti YouTube channel.